Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో టెట్ D.Sc.కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసం చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సైకాలజీ బిట్స్ అన్నమాట. Vikas ki avastae ఈ చాప్టర్కి సంబంధించినటువంటి ఫుల్ బిట్స్ అన్నమాట. ఫస్ట్, ఖిలౌనోకి ఆయు కిసే కహతే హై, బొమ్మలతో ఆడుకునే వయసు అని దేనిని అంటారు అంటే శైశవావస్థ. శైశవావస్థ అనేది జీరో జన్మసే పాంచ్ ఏ ఛ సాల్ వరకు, అంటే పుట్టిన దగ్గర నుండి ఐదు లేకపోతే ఆరు, కొంతమంది ఐదు అన్నారు, కొంతమంది ఆరు అన్నారు అనమాట. ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు. ఆ సంవత్సరాలు ఐదు సంవత్సరాలు లేదా ఆరు సంవత్సరాల వయసు వరకు బొమ్మలతో ఆడుకుంటారు. అందుకని దీన్ని ఖిలౌనాకి ఆయు అని చెప్పి అన్నారనమాట. ఖేల్కి ఆయు కిసే కహతే హై, ఖేల్ అంటే ఆటలు, ఆటల వయసు ఏది అంటే బాల్యావస్థ, అంటే ఫైవ్ టు ట్వెల్వ్ లేదా సిక్స్ టు ట్వెల్వ్ అనమాట. ఆ వయసులో వాళ్ళు ఆటలకి ప్రాధాన్యత ఇస్తారనమాట. ఖిలోనోకి ఆయునేమో శైశవావస్థ అయితే ఖేల్కి ఆయునేమో బాల్యావస్థ. వర్డ్స్ గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా రాసుకోండి. సమూహ బనానేకి ప్రవృత్తి పాయి జాతి హై, సమూహ గ్రూపుగా టోలీ అనమాట ఏర్పడేటటువంటి లక్షణము ఏ వయసులో ఉంటుంది అంటే బాల్యావస్థ అనమాట. అంటే సిక్స్ అనమాట. సిక్స్ ఇయర్స్ నుండి ట్వెల్వ్ ఇయర్స్ వరకు పిల్లల్ని స్నేహితుల్ని పోగు చేసుకుంటూ ఉంటారన్నమాట ఈ స్టేజీలు. దోసరోం పర్ నిర్భర్ కిస్ అవస్థ కా హై, ఇతరుల మీద ఆధారపడేది ఏ స్టేజీలో అంటే శైశవావస్థ. అంటే బా చిన్న వయసు కాబట్టి తల్లిదండ్రుల మీద లేకపోతే ఇంకా సంరక్షకుల మీద ఆధారపడి ఉంటారన్నమాట. కాబట్టి ఈ వయసు ఏదంటే శైశవావస్థ అన్నమాట. శైశవావస్థకి అవధి, శైశవావస్థ పీరియడ్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే జన్మసే పాంచ్ యా ఛే వర్ష తక్ అనమాట. అండ్ లేకపోతే zero to five or six అనమాట. కొంతమంది ఫైవ్, కొంతమంది సిక్స్ అంటున్నారు. అక్కడ ఆన్సర్లో ఏది ఉంటే అది పెట్టుకోండి, ఒకటి అటు ఇటు అయినా పర్లేదు అనమాట. దూటికే దాంత్ కిట్నే హోతే హై, పాల పళ్ళు అంటే అన్నట్టు పాల పళ్ళు ఎన్ని ఉంటాయంటే ఇరవై ఉంటాయి అన్నమాట. శైక్షిక దృష్టి సే బాల వికాస్కి అవస్థాయే హై, శైక్షిక్ అంటే నేర్చుకోవడం అనమాట. శిక్షకి నేర్చుకునేటటువంటి దృష్టిలో శైక్షిక దృష్టితో బాల వికాస్కి అవస్థ ఎన్ని అంటే మూడు అనమాట. అవి ఏంటంటే శైశవావస్థ, బాల్యావస్థ, కిషోరావస్థ. మామూలుగా మనిషి అవస్థలు అయితే ఇంకా ప్రౌఢావస్థ, వృద్ధావస్థ అవి కూడా ఉన్నాయి. కానీ మనకి ఇక్కడ శైక్షిక దృష్టి సే మాత్రం తీన్ అనమాట. బీస్వీ శతాబ్దికో బాలకే శతాబ్ది కిస్నే కహా, ఇరవయో శతాబ్దాన్ని బాలకి శతాబ్ది అని ఎవరన్నారంటే క్రో అండ్ క్రో అనమాట. కామ ప్రవృత్తికి న్యూనత హోతి హై, కామ ప్రవృత్తి అంటే సెక్సువల్ ఇవి అనమాట. ఆ లక్షణాలు ఎప్పుడు తక్కువగా ఉంటాయంటే బాల్యావస్థ. బాల్యావస్థ అంటే సిక్స్ టు ట్వెల్వ్ ఆ వయసులో వాళ్ళకి కామ ప్రవృత్తి అనేది సెక్సువల్ లక్షణాలు చాలా తక్కువగా ఉంటాయి. అయితే బాల్యావస్థలోను సారీ శైశవావస్థలో కా కిషోరావస్థలో ఉంటాయి. శైశవావస్థలో అయితే అవి బయటకి ఎక్స్పోజ్ అవ్వవు అనమాట. తర్వాత కిషోరావస్థలో అయితే అవి ఎక్స్పోజ్ అవుతాయి అనమాట. బాల్యావస్థలో చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట.
జీవన్ కే ప్రథమ దో వర్షోं में బాలక్ అప్నే భావి జీవన్ కా శిలాన్యాస్ కర్తా హై. జీవితంలో మొదటి రెండు సంవత్సరాల్లోనే పిల్లవాడు తన భవిష్యత్తుకి నిర్మాణాన్ని పునాది వేసుకుంటాడు అని ఎవరు అన్నారంటే స్టైంగ్ అన్నారన్నమాట. చాలా ఇంపార్టెంట్. బాల్యావస్థ కా సమయ హోతా హై. బాల్యావస్థ సమయం కాలం ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే ఐదు లేక ఆరు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల వరకు అనమాట. కిష్ అవస్థకు సంస్కారంకి అవస్థ కహా హై. ఏ స్టేజిని సంస్కారంకి అవస్థ అన్నారంటే శైశవ అవస్థ అని సంస్కారంకి అవస్థ అని అన్నారు. జీవన్ కా అనోఖా కాల్ కహా జాతా హై. జీవితానికి సాటిలేని అనోఖా కాల్ అని ఏ స్టేజీని అంటారు అంటే బాల్యావస్థని అంటారు అనమాట. సీఖనే కా అనోఖా కాల్ కిసే కహతా హై? శైశవావస్థ. సీఖనే కా అనోఖా కాల్ ఏమో నేర్చుకుంటానికి అనోఖా కాల్ లేదంటేనేమో శైశవావస్థ, జీవన్ కా అనోఖా కాల్ అంటేనేమో బాల్యావస్థ అనమాట. ఈ వర్డ్స్ చాలా జాగ్రత్తగా కన్ఫ్యూజ్ అవ్వకోకుండా మీరు ఆన్సర్లు రాసుకోవాలి. జీవన్ కా అనోఖా కాల్ బాల్యావస్థ అయితే సీఖనే కా అనోఖా కాల్ శైశవావస్థ. సంగ్రహ కర్నే కి ప్రవృత్తి హోతీ హై. సేకరణ, సేకరణ చేయటువంటి అన్ని కలెక్ట్ చేసుకునేటటువంటి లక్షణం ఏ వయసులో ఉంటుందంటే బాల్యావస్థలో. అప్పుడు చూడండి అంత స్టాంప్స్ అని లేకపోతే నాణ్యాల కాయిన్స్ ఇలాంటి కొత్త కొత్తవన్నీ కూడా వాళ్ళు సేకరించుకుంటూ ఉంటారన్నమాట. గిరోహ్ గ్యాంగ్ వాలి అవస్థ. గిరోహ్ అన్న గ్యాంగ్ వాలి అన్న టోలీ అన్న ఏ స్టేజీని అంటారంటే బాల్యావస్థ. సమూహ అన్నా కూడా బాల్యావస్థ స్టేజీ అన్నమాట. నైతికత కా అభావ్ కిస్ అవస్థ మే హోతా హై. నైతికత అంటే మంచి చెడు అని తెలుసుకునేటటువంటి జ్ఞానము లోపించేది ఏ స్టేజీలో అంటే శైశవావస్థ. వాళ్ళు ఏమీ తెలియనటువంటి అమాయక వయసులో ఉంటారు కాబట్టి వాళ్ళకి మంచి చెడు జ్ఞానం ఏమీ తెలియదు అనమాట. కాబట్టి శైశవావస్థ నైతికతకి అభావ్ హోతా హై. బాలక్ కా మస్తిష్క్ కోరా స్లేట్ హోతా కిస్నే కహా. పిల్లవాడి మస్తిష్క్ కోరా స్లేట్ అని ఎవరన్నారంటే ప్లేటో అన్నారనమాట. బాలక్ కా మస్తిష్క్ కోరా కాగజ్ జాన్ లాక్ అన్నారు. బాలక్ కా మన్ కోరా కాగజ్ అని రూసో అన్నారు. ఈ మూడు బిట్లు కూడా కొంచెం కొంచెం తేడా ఉంది, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కోరా స్లేట్ అనేమో ప్లేటో అన్నారు, స్లేట్ ఇక్కడ ఇక్కడ ఏమన్నారంటే కోరా కాగజ్ అన్నారు. ఇక్కడేమో స్లేట్ అని ఇక్కడ కాగజ్ అన్నారు. కాగజ్ అన్నదేమో జాన్ లాక్ అనమాట, స్లేట్ అన్నదేమో ప్లేటో. ఇంకొకటి ఏంటంటే బాలక మన్, ఇక్కడ మస్తిష్క్ ఇచ్చాడు ఈ రెండిట్లో, ఇక్కడ మన్ అనమాట. మన్ కోరా కాగజ్ అన్నారు. ఇది ఎవరన్నారంటే రూసో అన్నారు అనమాట. ఈ వర్డ్స్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. బాల్యావస్థకు జీవన్ కా అనోఖా కాల్, బాల్యావస్థ జీవితానికి అనోఖా కాల్ అని ఎవరన్నారు అంటే కోల్ అండ్ బ్రూస్ అనేవాళ్ళు అన్నారనమాట. బాలక్ జో కుచ్ భీ బన్నా చాహతా హై ప్రారంభ కే పాంచ్ వర్షం మే బన్ జాతా హై. పిల్లవాడు ఏదైతే భవిష్యత్తులో అవుతాడో అది మొదటి ఐదు సంవత్సరాల్లోనే అవుతాడు తెలుస్తుంది అంటే ఇది ఎవరన్నారంటే ఫ్రాయిడ్ అనేటటువంటి వైజ్ఞానిక మనోవైజ్ఞానిక్ అన్నారు.
तीन से छः वर्ष की अवस्था अर्ध स्वप्न की అవస్థ హోతి హై కిస్నే కహా. మూడు నుండి ఆరు సంవత్సరాల వయసు అర్ధ స్వప్నావస్థ అని ఎవరన్నారంటే థార్న్డైక్ అన్నారనమాట. शैशवावस्था में सीखने की सीमा तथा सीखने की तीव्रता अन्य अवस्थाओं की अपेक्षा अधिक तीव्र होती है. శైశవావస్థలో నేర్చుకునేటటువంటి ప్రక్రియ ఎక్కువగా ఉంటుంది, ఆ మిగిలిన స్టేజీల కంటే కూడా చాలా ఎక్కువగా నేర్చుకునేటటువంటి ఇది ఉంటుంది అని చెప్పి ఎవరు చెప్పారంటే వాట్సన్ గారు అన్నారన్నమాట. బాల్యావస్థకు జీవన్ కా నిర్మాణ కాల్, బాల్యావస్థ జీవితానికి నిర్మాణ కాల్ అని ఎవరన్నారంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట, ఫ్రాయిడ్ గారు అన్నారు. కిషోరావస్థకే క్రమశః వికాస్ కా సిద్ధాంత్, కిషోరావస్థ వరుసగా అభివృద్ధి చెందే సిద్ధాంతం అని ఎవరన్నారంటే కింగ్ అన్నారనమాట. किशोरावस्था में किशोर वर्तमान की शक्ति और भावी जीवन की आशा का परिवर्तन काल है. ఈ కిషోరావస్థ వర్తమాన శక్తి, భావి జీవితానికి ఆశలు పరివర్తన జరుగుతాయని ఎవరన్నారంటే క్రో అండ్ క్రో అనే మనోవైజ్ఞానిక్ అన్నారన్నమాట. సంవేగాత్మక వికాస్ కా అనోఖా కాల్ అవస్థ కో కిస్నే కహా. సంవేగాత్మక వికాస్కి అనోఖా కాల్ అవస్థ అని ఎవరన్నారు అంటే కాల్ అండ్ బ్రూస్ అన్నారన్నమాట. సుస్థికి అవస్థ కిసే కహతే హై. సుస్థికి అవస్థ అని దేన్ని అంటారంటే బాల్యావస్థ అని అంటారనమాట. ఖేల్కి అవస్థ, టోలీకి అవస్థ, సుస్థికి అవస్థ, బాల్యావస్థ అన్నమాట. జీవన్ కా అనోఖా కాల్ బాల్యావస్థ. గండి ఆయుకి అవస్థ కిసే కహతే హై. గండి ఆయు అన్నా కూడా ఆటలు ఎక్కువగా ఆడతారు కాబట్టి మురికిలో మురికిగా ఉంటారు అనమాట. ఇప్పుడు ఇది బాల్యావస్థ అనమాట. కిషోరావస్థ జీవన్ కా సబ్సే కఠిన కాల్ అని ఎవరన్నారంటే కిల్ పైట్రిక్ గారు అన్నారనమాట. ఎడోలెసెన్స్ కిస్కి పుస్తక హై. ఎడోలెసెన్స్ అనేది పుస్తకము ఎవరు రచించారంటే స్టెన్లే హాల్ గారు రచించారనమాట. కిషోరావస్థ బడే సంఘర్ష, తనావ్, తుఫాన్ తథా విరోధికి అవస్థ హై. ఈ కిషోరావస్థ సంఘర్షణతో కూడింది, టెన్షన్తో కూడింది, తుఫాను, విరోధ అవస్థ అని ఎవరన్నారంటే స్టెన్లే హాల్ గారు అన్నారనమాట. కిషోరావస్థ అపరాధ ప్రవృత్తికే వికాస్ కా నాజుక్ సమయ. కిషోరావస్థ నేర ప్రవృత్తికి నాజుక్ అభివృద్ధి చెందడానికి నాజుక్ అవస్థ అని, నాజుక్ సమయం అని ఎవరన్నారంటే వ్యాలంటైన్ గారు అన్నమాట. కిషోరావస్థలోనే మనం మంచి మార్గానికి వెళ్ళినా చెడు మార్గానికి వెళ్ళినా కూడా అదే అవకాశం అనమాట. అప్పుడు మన ఆవాసాలు చెడుగా ఉంటే అపరాధ ప్రవృత్తి మనలో మేల్కొంటుందన్నమాట. ఈ మాట ఎవరన్నారంటే వ్యాలంటైన్ గారు అన్నారు. విషమలింగీయ భావన కా వికాస్ కిస్ అవస్థ మే హోతా హై. సెక్సువల్ భావనలు ఏ స్టేజీలో అభివృద్ధి చెందుతాయంటే కిషోరావస్థ. किशोर अवस्था में जो भी विकास होते हैं वे एकदम छलांग मारकर होते हैं. కిషోరావస్థలో ఏదైతే అభివృద్ధి చెందుతుందో అది ఒక్కసారిగా అంటే ఒక సడన్గా మారుతుంది అని చెప్పి అన్నారు. ఎవరన్నారంటే ఇది స్టెన్లే హాల్ అన్నారనమాట. కిషోర్ కిషోరికి వాణి మే అంతర్ హోతా హై. అమ్మాయిలు అబ్బాయిల యొక్క వాయిస్లో తేడా ఉంటుంది అని తేడా ఉంటుంది. దేనివల్ల తేడా ఉంటుంది అంటే థైరాయిడ్ గ్రంథికే బండేసే థైరాయిడ్ గ్రంథి పెరగడం మూలాన అమ్మాయిల్లో అబ్బాయిల్లో వాయిస్ అనేది తేడా వస్తుంది అన్నమాట. బాలకే హాత్ పైర్ ప్రారంభిక శిక్ష హే యహా కిస్కా మత హై. బాలకే హాత్ పైర్ ప్రారంభిక శిక్ష అనేది ఎవరన్నారంటే రోసో అన్నారనమాట. లడ్కియో మే గ్రంథి పాయి జాతే హై. ఆడపిల్లల్లో ఉండేటటువంటి గ్రంథి ఏంటంటే ఎలక్ట్రో గ్రంథి ఉంటుందన్నమాట ఆడపిల్లల్లో. లడకో మే గ్రంథి పాయి జాతే హై. అబ్బాయిల్లో అయితేనేమో ఒడిపస్ గ్రంథి ఉంటుందన్నమాట. అమ్మాయిల్లోనేమో ఎలక్ట్రో గ్రంథి ఉంటుంది, అబ్బాయిల్లో అయితే ఒడిపస్ గ్రంథి ఉంటుందన్నమాట. నవజాత శిశువు మే హడ్డియా హోతీ హై. నవజాత శిశువులో పుట్టినటువంటి శిశువులో ఎన్ని ఎముకలు ఉంటాయంటే రెండు వందల డెబ్భై నుండి మూడు వందల వరకు ఉంటాయని చెప్పి ఉందన్నమాట మనకి. అయితే మనకి ఆన్సర్ కరెక్ట్గా రెండు వందల డెబ్బై మూడు వందలు ఇవ్వకపోతే మనకి నియర్లీ ఏ ఆన్సర్ ఉంటే అది పెట్టుకోవాలన్నమాట. దొహరానికి ప్రవృత్తి హోతి హై. దొహరానా అంటే రటన అనమాట. దా అది ఏ స్టేజీలో ఉంటుందంటే శైశవ అవస్థలో ఉంటుందన్నమాట. నిరుద్దేశ్య భ్రమణకి ప్రవృత్తి హోతి హై. ఏ అభిప్రాయము లేకోకుండా తిరుగుతూ ఉంటారు. అది లక్షణం ఏ స్టేజీలో ఉంటుందంటే బాల్యావస్థలో ఉంటుంది. మనోవైజ్ఞానిక ఫ్రాయిడ్ నే स्वप्रेम की भावना నార్సిజ్మ్ కిస్ అవస్థ కే లియే కహా హై. మనోవిజ్ఞానం ఫ్రాయిడ్ స్వప్రేమ్ తనని తాను ప్రేమించుకోవడం అంటే వినావి అని వస్తువులు అవి కానీ బొమ్మలు కానీ అవి తీసుకునేటటువంటి స్టేజీ ఏదంటే శైశవావస్థ. శైశవావస్థలో అన్నీ కూడా వినావి అని లాక్కుంటూ ఉంటారు అన్నమాట పిల్లలు. నాయకంకి పూజ సంబంధిత హై. దైవ ఆరాధన ఆధ్యాత్మికం ఉండేటటువంటి స్టేజ్ ఏ స్టేజ్ అంటే కిషోరావస్థలో ఉంటుందన్నమాట. శైశవావస్థ మే పూర్ణ మస్తిష్క కా వికాస్ కితనా ప్రతిశత్ హోతా హై. బా శైశవావస్థలో మనకి మై మస్తిష్క అనేది ఎంత అభివృద్ధి చెందుతుందంటే నైంటీ పర్సెంట్ వరకు శైశవావస్థలోనే జరుగుతుందన్నమాట. మిగిలింది బాల్యావస్థ కిషోరావస్థలో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే అభివృద్ధి జరుగుతుంది. వ్యవసాయ చుననే మే సమస్య కిస్ అవస్థ మే హోతీ హై. వ్యవసాయ అంటే ఏంటి? వృత్తి అన్నమాట. వృత్తి ఎన్నుకోవడంలో సమస్య ఏ స్టేజీలో ఉంటుందంటే కిషోరావస్థలో. ఏం చేయాలి భవిష్యత్తులో అనేటటువంటి ఆలోచన కిషోరావస్థలో ఉంటుందన్నమాట. సాంవేగిక వికాస్ కిస్ అవస్థ మే సబ్సే జ్యాదా హోతే హై. సాంవేగిక అభివృద్ధి ఏ అవస్థలో ఎక్కువగా ఉంటుందంటే శైశవావస్థలో ఉంటుందన్నమాట. కిస్ అవస్థ మే వ్యవహార మూల ప్రవృత్తియోం పర్ ఆధారిత హోతా హై. ఏ స్టేజీలో వాళ్ళ యొక్క ప్రవర్తన మూల ప్రవృత్తుల మీద ఆధారపడి ఉంటుంది అంటే ఇంద్రియాల మీద ఆధారపడి ఉంటుందంటే శైశవావస్థ అనమాట. శైశవావస్థ అంటే జీరో టు సిక్స్ ఫైవ్ అనుకున్నాం కాబట్టి అప్పుడు పిల్లలు చిన్న వయసులో ఏమవుతుందంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళ నోటితో చెప్పలేరు కాబట్టి ఏడుస్తూ ఉంటాము, కాళ్ళు చేతులు కొట్టుకోవడం అలా చేస్తూ ఉంటారు అనమాట.
శైశవావస్థ సీఖనే కా కాల హై. శైశవావస్థ నేర్చుకునే కాలం అని ఎవరన్నారంటే వ్యాలంటైన్ అన్నారనమాట. కాల్ సైనిక్ నే ఉత్తర బాల్యావస్థ కా సమయం. కాల్ సైనిక్ గారు ఉత్తర బాల్యావస్థ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అన్నారంటే నైన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకే అన్నారనమాట. కిషోరావస్థ శైశవావస్థకి పునరావృత్తి హై. కిషోరావస్థ శైశవావస్థ పునరావృత్తి అవస్థ అని ఎవరన్నారంటే రాస్ అన్నారనమాట. కిషోర్ కో నిర్ణయ లేనే కా కోయి అనుభవం నహీ హోతా హై. ఎవరన్నారంటే కిషోర్లు నిర్ణయం తీసుకుంటానికి ఎటువంటి అనుభవం లేదని ఎవరన్నారంటే స్కిన్నర్ గారు అన్నారు. బుద్ధి కా అధికతం వికాస్ హోతా హై. బుద్ధి ఎక్కువ అభివృద్ధి చెందేది ఏ స్టేజీలో అంటే కిషోరావస్థలో ఎక్కువ అభివృద్ధి చెందుతుందని. బుద్ధి కా అధికతం వికాస్ హోతా హై. బుద్ధి ఎక్కువ అభివృద్ధి చెందేది ఎప్పుడంటే కిషోరావస్థ. విద్రోహకి భావన సంబంధిత హై. విద్రోహ భావన ఏ స్టేజీలో ఉంటుందంటే పూర్వ కిషోరావస్థలో ఉంటుందన్నమాట. కిషోరావస్థ స్టార్ట్ అయిన కొత్తలో. కిస్ అవస్థ కే ప్రారంభిక వర్షోं में సామాజిక భావన కా అభావ్ హో రహతా హై. ఏ స్టేజీలో ప్రారంభిక సంవత్సరాల్లో సామాజికత్వం అనేది తక్కువగా ఉంటుందంటే శైశవావస్థ. శైశవావస్థ చాలా చిన్న వయసు కాబట్టి వాళ్ళకి సమాజంతో పరిచయం ఉండదన్నమాట. ప్రారంభిక విద్యాలయ ఆయు కిస్ అవస్థకు కహా జాతా హై. ఇది ప్రారంభిక విద్యాలయ ఆయు అనేది స్కూల్కి వెళ్ళే వయసు అనమాట. ఇది ఏంటంటే బాల్యావస్థ అనమాట. సిక్స్ ఇయర్స్కి స్కూల్కి వెళ్తారు. ప్రారంభిక విద్యాలయ ఆయు సిక్స్ ఇయర్స్ కాబట్టి బాల్యావస్థ అనమాట. కిస్ మనోవైజ్ఞానిక్ నే బాల్యావస్థకు మిథ్యా పరిపక్వ కా కాల్ కహా హై. ఏ మనోవైజ్ఞానికుడు బాల్యావస్థని మిథ్యా పరిపక్వత కాల్ అని అన్నారు అంటే రాస్ అనమాట. ఆత్మప్రేమకి అవస్థ కిస్ అవస్థకు కహా హై. ఆత్మ ప్రేమ అంటే తనను తాను ప్రేమించుకునేటటువంటి వయసు ఏదంటే శైశవావస్థని అంటారనమాట, ఆత్మప్రేమకి అవస్థ అని. ఇప్పటి వరకు మనము వికాస్కి అవస్థలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా మనం రివిజన్ చేసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు టెట్ D.Sc.కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ ఉంది, TET D.Sc. హిందీ అని దానిలో ఉన్నాయి, చూడొచ్చు. అలాగే ఇది ఈ టెట్ ఎగ్జామ్ రేపే కాబట్టి ఇది లాస్ట్ వీడియో అనమాట. అందరికీ all the best. Thank you all of you.